Hi viewers, welcome to N P Textiles. మా షాప్లో మీకు ప్యూర్ కంచి పట్టులోని డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి. టూ సిక్స్ ఫైవ్ జీరో నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు రకరకాల మోడల్స్ దొరుకుతుంటాయి. ఈరోజు మీకు ఫ్యాన్సీలోని కంచిపట్టులో ఫ్యాన్సీ మోడల్స్ చూపిస్తాం మీకు. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా మీకు డిఫరెంట్ మోడల్లో వస్తుంది మీకు ఇదంతా. చూడండి, బార్డర్లో కూడా ఇట్లా గ్యాప్ బార్డర్స్లో మీకు ఇలా డిఫరెంట్గా వస్తుంది, బటర్ఫ్లైస్ వస్తుంటాయి మీకు. దీనికి రెడ్ కలర్ రిచ్ పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. సారీ అంతా కూడా మీకు బుట్ట అనేది ఉంటుంది. చూడండి, మీకు రాయల్ బ్లూకి ఇది different green colour, mehndi green colour border వస్తుంది. దీనిలో లైన్స్ వస్తాయి మీకు అంతా కూడా. దీనికి కూడా అంతే రిచ్ రిచ్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, మెహందీ గ్రీన్ కి మీకు రాయల్ బ్లూ బార్డర్ వస్తుంది మీకు. బార్డర్ లో కూడా మీకు ఇలా డిజైన్ వస్తుంది ఇదంతా కూడా. మెహందీ గ్రీన్ కి ఇలా డాట్స్ డాట్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మీకు డిజైన్ కింద వస్తుంది, లతల్లా వస్తుంది మీకు ఇదంతా. దీనికి కూడా రిచ్ పళ్ళు వస్తుంది. మెహందీ గ్రీన్ ఇది చూడండి డిఫరెంట్ గా ఉంది. దీనికి కడ్డీ బార్డర్ వస్తుంది, మీకేమో లైన్స్ వస్తాయి, స్మాల్ సెల్ఫ్ లైన్స్ వస్తాయి. ఇది కూడా అంతే రిచ్ పళ్ళు వస్తుంది, పింక్ కలర్ రిచ్ పళ్ళు వస్తుంది మీకు. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది మెజెంటా పింక్ మీకు దీంతో చూడండి అన్ని డాట్స్ తోటి ఉంటుంది ఇదంతా కూడా. Gold colour booties and silver colour బూటీస్ వస్తాయి. ఇది కూడా బ్లూ అండ్ గ్రీన్ మిక్స్ లోని రిచ్ పళ్ళు వస్తుంది మీకు. ఇది చూడండి, గ్రీన్ కి గ్రే కలర్ బార్డర్ వస్తుంది మీకు. ఇది సెల్ఫ్ లైన్స్ వస్తాయి, గ్రే కలర్ లోని రిచ్ పళ్ళు, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఇదే గ్రే కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది దీంట్లో. నెక్స్ట్ సారీ చూడండి, ఇది పింక్ కలర్. పింక్ కలర్ లో డాట్స్ తోటి ఫ్లవరింగ్ వస్తుంది మీకు. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి సెల్ఫ్ గ్రీనే వస్తుంది మీకు దీనికి బార్డర్. అయినా సెల్ఫ్ లైన్స్ తోటి మీకు ఇక్కడ gold colour booties and silver colour బూటీస్ వస్తాయి, పీకాక్స్ వస్తాయి దీని అంతా కూడా. రిచ్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది మీకు చూడండి ఇదంతా కూడా. చాలా మంది బ్లాక్ లవర్స్ ఉంటారు, వీళ్ళు బ్లాక్ కలర్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. బ్లాక్ కి బ్లూ, రాయల్ బ్లూ అనేది చాలా రిచ్ గా ఇచ్చాడు. దీని మీదేమో ఈ డాట్స్ తో ఇంకా రిచ్ గా కనిపిస్తుంది. చూడండి ఎంత మంచిగా ఫ్లవర్స్ ఉంటాయో మీకు. దీంతో బ్లూ కలర్ మీకు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
మెహందీ గ్రీన్ కి డార్క్ గ్రీన్ మీకు బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మెహందీ గ్రీన్ కూడా మీకు ఇదంతా కూడా చిన్న సెల్ఫ్ లైన్స్ వస్తాయి, దాంట్లో బూటీస్ కూడా వస్తుంది మీకు. మీకు ఇదే డార్క్ గ్రీన్ అనేది బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. ఇది బ్లాక్ చూసారు కదా, ఇందులో రెడ్ కలర్ ఒకటి, రెడ్ కలర్ డాట్స్ తోటి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ లో కడి బార్డర్ వస్తుంది. ఇది కడి బార్డర్ వస్తుంది. దీనికి మళ్ళీ రెడ్ మీకు బ్లూ కలరే బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. ఇది ఇది ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ తో వస్తుంది మీకు. గ్యాప్ బార్డర్ లో కూడా డిజైన్ వస్తుంది, కింద కడ్డీ బార్డర్ వస్తుంది. టూ కడ్డీ బార్డర్స్ వస్తాయి, టూ సైడ్స్ కూడా మీకు కడ్డీ బార్డర్ వస్తుంది. మీకు రిచ్ పళ్ళు వస్తుంది, మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు అకేషనల్ గా కట్టుకోవడానికి ఎల్లో చాలా బాగుంటుంది. ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ తో ఉంటుంది ఇది. ఇది కూడా చిన్న కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి చాలా మంచి లుక్ వచ్చింది దీనికి కూడా. ఇది చూడండి, మీకు గ్రీన్ కలర్ కి మెజెంటా కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు పికాక్స్ వస్తాయి, పికాక్స్ ఉంటుంది దీని అంతా కూడా డిజైన్ అంతా కూడా. మీకు రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా అంతే బ్లౌజ్ అనేది ప్లెయిన్ ప్లస్ ఇట్లా వస్తుంది మీకు. ఇది లైట్ గ్రీన్ కలర్ చూడండి, మీకు గ్రీన్ కలర్ కి మెజెంటా కలర్ పళ్ళు వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది మీకు. మెజెంటా కలరే మీకు బార్డర్ కూడా వస్తుంది. చూడండి, రాయల్ బ్లూ కి green colour, dark bottle green మీకు బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా పికాక్స్ వస్తాయి. నెక్స్ట్ ఇలా లీవ్స్ లాంటి డిజైన్ వచ్చింది, రిచ్ పళ్ళు వస్తుంది. గ్రీన్ కలర్ మీద రిచ్ పళ్ళు వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు లావెండర్ కలర్ కి గ్రీన్ కలర్ డిఫరెంట్ కాంబినేషన్ మీకు. లావెండర్ కలర్ కి డార్క్ బాటిల్ గ్రీన్ బార్డర్ తోటి వస్తుంది మీకు. ఇట్లా మీకు బార్డర్ లో కూడా అంతా ఇట్లా డిజైన్ వస్తుంది మీకు. రిచ్ పళ్ళు వస్తుంది దీనికి కూడా. ఇది చూడండి, స్వాన్స్ తోటి మీకు అంతా కూడా royal blue colour sari, royal blue colour ఉంటుంది. కింద మీకు మెహందీ కలర్ లైన్ ఉంటాయి, లైన్స్ తోటి బార్డర్ వచ్చింది. ఇది కూడా రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది, మెహందీ కలర్ బ్లౌజే వస్తుంది దీనికి. గ్రీన్స్ లో కూడా డిఫరెంట్ గ్రీన్ ఇది. గ్రీన్ కి రాయల్ కలర్, రాయల్ బ్లూ మీకు పళ్ళు వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, టూ సైడ్ కడ్డీ బార్డర్. నెక్స్ట్ ఇలా లతల్లా వస్తుంది మీకు సారీ అంతా కూడా. నెక్స్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా. పింక్ కి గ్రీన్ కాంబినేషన్ లో వస్తుంది. ఇలా లైన్స్ బార్డర్ వస్తుంది మీకు. సారీ అంతా కూడా ఇలాంటి లీవ్స్ డిజైన్స్ తో ఉంటుంది. మ్యాంగో మోడల్లో లీవ్స్ డిజైన్ ఉంటుంది.
లావెండర్ కలర్ ఎలిఫెంట్స్ తో ఉంటుంది మీకు ఈ సారీ అంతా కూడా. లావెండర్ కలర్ మీద మీకు మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది బార్డర్. బార్డర్ కూడా బార్డర్ లో అంతా కూడా మీకు ఎలిఫెంట్స్ వస్తాయి. నెక్స్ట్ ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. మెహందీ కలరే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. చూడండి, బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్ కి మీకు సెల్ఫ్ మెహందీ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. డిజైన్ లో కూడా మీకు లతల్లా వచ్చింది. చిన్న టిష్యూ కూడా వస్తుంది మీకు. రిచ్ పళ్ళు వస్తుంది దానికి కూడా. ఇది చూడండి, రాయల్ బ్లూ కలర్ కి మీకు డిఫరెంట్ మోడల్లో బార్డర్ వచ్చింది. బార్డర్ లో కూడా బటర్ఫ్లైస్ వస్తాయి మీకు. శారీ అంతా కూడా మీకు ఈ బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ ఈ బూటీస్ ఉంటాయి. నెక్స్ట్ రిచ్ పళ్ళు కలర్ కి మీకు రాయల్ బ్లూ బార్డర్ వస్తుంది.
గ్రీన్ వస్తుంది.
టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది మీకు. మళ్ళీ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా అంతా డిజైన్ ఉంటుంది మీకు. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది గ్రే కలర్ కి మీకు వాలెట్ కలర్ బార్డర్ వస్తుంది. మీకు అదే బ్లౌజ్ కూడా వస్తుంది. ప్లస్ రిచ్ పళ్ళు వస్తుంది. వ్యూవర్స్, ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ బుటాలో డిఫరెంట్ మోడల్ అనమాట. డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ కలర్స్ చూపిస్తాము ఇప్పుడు మీకు. రాయల్ బ్లూలోని ఇది చూడండి, లైట్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది మీకు. బార్డర్ లో డిజైన్స్ వస్తాయి, ప్రతిదీ అట్లానే ఉంటుంది. ఇది చూడండి, మెరూన్ కలర్ కి సపోటా కలర్. ఇది లావెండర్ కలర్ కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది దీనికి. ఇదంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది రాయల్ బ్లూ కి సపోటా కలర్. ఇది గ్రీన్ కలర్ కి మీకు సపోటా కలర్ వస్తుంది. లావెండర్ కలర్ లా అనిపిస్తుంది మీకు. ఇది చూడండి, మీకు శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది. ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీస్ అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇట్లా వస్తుంది మీకు. శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది అంతా కూడా. ఇలా జరీతో ఇట్లా డిజైన్ వచ్చి ఇట్లా వస్తుంది మీకు. కలర్ కి లావెండర్ కలర్, ఇది కూడా మీకు అలానే ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా పింక్ కి ఇది మెహందీ పింక్ కి మీకు ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది మీకు. బార్డర్ లో కూడా డిజైన్. ఇది మెజెంటా కలర్ కి మెజెంటా కలర్ కి మీకు మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు డిజైన్ వస్తుంది. ఇది కూడా అంతే, గ్రే కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది మీకు. ఇది ఇది చూడండి, మీకు గ్రే కి గ్రీన్ కలర్ వస్తుంది బార్డర్. బార్డర్ లో కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది గోల్డ్ కలర్ the. ఇట్లా చిన్న చిన్న బుటాస్ కూడా వస్తాయి మీకు. సారీ అంతా కూడా ఇట్లానే ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది మీకు. దీనికైతే సెల్ఫ్ లైన్స్ వస్తాయి చూడండి. సేమ్ కలర్ సెల్ఫ్ లైన్స్ వస్తాయి, జరీ లైన్స్ వస్తాయి. సారీ అంతా కూడా మీకు బార్డర్ లో ఇట్లా పికాక్ వస్తుంది. దీంట్లో టూ కలర్స్ ఇవి కూడా. ఇది చూడండి, light blue colour. Blue colour కూడా అట్లానే ఉంటుంది మీకు. సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు ఇది.
ఇది చూడండి, లైట్ గ్రీన్ కలర్ కి మీకు లావెండర్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు డిజైన్ వస్తుంది. ఈ సారీస్ అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్క సారీ ఒక డిఫరెంట్ మోడల్ ఉంటుంది. ఇది రాయల్ బ్లూ కి మీకు మెరూన్ కలర్ వస్తుంది. ఇది గ్రీన్ కి మీకు లావెండర్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా ఇట్లా మీకు ప్యారెట్స్ వస్తాయి. ఇది కూడా అంతే, మీకు గ్రే కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది మెరూన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. సెల్ఫ్ చిన్న చిన్న బుటాస్ వస్తాయి మీకు. బార్డర్ లో కూడా డిజైన్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్ కి మీకు రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చి ఇట్లా కడి బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా పికాక్స్ వస్తాయి మీకు. లైట్ బ్లూ కి ఇది blue dark blue colour border వస్తుంది. బార్డర్ లో కూడా మీకు ఇట్లా లతల్లా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు డిజైన్ వస్తుంది. మీకు ఇది ఈ శారీస్ అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు డిజైన్ ఉంటుంది. ఇది magenta colour magenta colour sari. శారీకి మీకు గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న బుటాస్ డాట్స్ లా వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా మీకు డిజైన్ ఉంటుంది దీనికి. ఇది చూడండి, మీకు గ్రే కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో కూడా మీకు డిజైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కడ్డీ బార్డర్ శారీస్. లైట్ బ్లూ కి మీకు కడ్డీ బార్డర్ వస్తుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది డిఫరెంట్ కలర్ ఇది ఒకటి. దీనికి కడ్డీ బార్డర్ వస్తుంది. త్రీ శారీస్ కూడా మీకు కడ్డీ బార్డర్స్ లో ఉంటాయి.